జై జవాన్, జై కిసాన్, జై భారత్. ఈ నినాదము ఈ మధ్య తరచూ వినిపిస్తూ ఉంది. ఈ నినాదం వెనకాల ఉన్న ఆంతర్యం గురించి ఓ రెండు ముక్కలు చెప్పే ప్రయత్నం చేస్తాను. జై జవాన్, తప్పకుండా ఈ నినాదం మనము ఎప్పుడు గుండె లోతుల్లో పెట్టుకోవాల్సిన విషయం. ఎందుకంటే మన మొత్తం దేశం చుట్టుపక్కల ఇంచి ఇంచి కాపాడుతున్న వ్యక్తి జవాన్ మాత్రమే. ఆ జవాన్కు ఎల్లప్పుడూ సెల్యూట్ చేయాల్సిన అవసరం ఉంది. జవాన్ కోసం మనం ఏం చేస్తున్నాము, జవాన్కి ఎంత విలువిస్తున్నాము, వారు మన ప్రాణాలను ఎలా కాపాడుతున్నారనే విషయాన్ని చిన్న వయసు నుంచే పిల్లలకి, పెద్దలకి, యువత యువకులకి ముఖ్యంగా తెలిసేలాగా మనం కొన్ని అంశాల మీద మాట్లాడే ప్రయత్నం కూడా రానున్న రోజుల్లో చేయాల్సిన అవసరం ఉంది. జై జవాన్ తర్వాత రెండో అతిపెద్ద నినాదము జై కిసాన్. నాడు లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇచ్చిన ఈ నినాదము ఇప్పటికీ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలబడిందనడంలో ఎటువంటి సందేహం లేదు. జై కిసాన్ అనే నినాదము రైతన్న మనకు ఆహారాన్ని ఇస్తున్నాడు, రైతన్నే మన నిజమైన హీరో అని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. కానీ రైతుకు మనం ఇస్తున్న విలువ ఏంటి? ఆయన కేవలం ఒక రైతుగానే చూస్తున్నామా, లేకపోతే ఆయన ఏదో ఆహారాన్ని పండించి వ్యాపారం కోసం డబ్బులు తీసుకునే వ్యక్తిగా చూస్తున్నామా అనేది మనకు మనం వేసుకోవాల్సిన ప్రశ్న. ఎందుకంటే రైతు కేవలం నేలను నమ్ముకుంటాడు, భూమిని నమ్ముకుంటాడు. దాని మీద ఆదాయం వచ్చినా రాకున్నా, పంట కోల్పోయినా, నష్టపోయినా, నేల మీద పారబోసిన, పెట్టుబడి గిట్టుబాటు ధర రాకున్నా కూడా తిరిగి మళ్ళీ పంట వేయడానికి సిద్ధపడేవాడే మన రైతన్న కిసాన్. అందుకు ఆయన ఎల్లప్పుడూ మనకు హీరో కిందనే చూడాల్సి ఉంటుంది. ఆయన నిజ జీవితపు హీరోగా రైతన్నని జై కిసాన్ అంటూ మనము నినదించాలి. మూడో అతిపెద్ద నినాదం జై భారత్. భారతదేశము ప్రతి ఒక్కరికి, మన దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఈ దేశం నీకేమిచ్చింది అనేది కాకుండా నువ్వు దేశానికి ఏమిచ్చావు అనే ఒక నినాదాన్ని జై భారత్ స్లోగన్ ద్వారా మనం అణు అణువున ఈ దేశం కోసం పనిచేయాల్సిన అవసరం ఇప్పుడు ప్రతి ఒక్క యువతి యువకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. భారత్కు జై అంటే మన దేశాన్ని మనం ప్రేమిస్తున్నాము, మన దేశాన్ని మనం కాపాడుకోవాలి, ఈ దేశంలో నువ్వు ఒక భాగస్వామిగా ఉన్నావు, ఈ దేశం కోసం నువ్వు పని చేయాలి, ఏ సమయంలోనైనా నువ్వు కూడా ఒక జవాన్ లాగా పని చేయాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో తప్పకుండా జై భారత్ అనే నినాదము అణువణువున దేశం కోసం పని చేస్తున్నావు అనే ఒక ప్రేమని, గౌరవాన్ని నిత్యము మనసులో పెట్టుకున్నప్పుడు ఆ బాధ్యత కూడా నీకు ఆటోమేటిక్గా వస్తుంది. దేశం పట్ల బాధ్యత కలిగి ఉండడం అంటే అదొక పెద్ద గర్వకారణంగా ప్రతి యువతి యువకులు భావించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ మూడు నినాదాలు మనము ప్రతి ఒక్కరము గుండెల నిండా నింపుకొని ప్రతి సందర్భంలో జై జవాన్, జై కిసాన్, జై భారత్ అని నినదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Stay tuned to Voice of Vivek channel for more updates. Thank you, thank you very much. జై జవాన్, జై కిసాన్, జై భారత్. Thank you.